సంస్కృత సుభాషితం అనువాద పద్యం 157. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అత్యున్నత పథారూఢ పూజ్యా నైవావమానయేత్ నహుషక శక్రతామేత్య చ్యుతోగస్తావమాననాత్ చ్యుతోగస్తావమాననాత్. భావం: అత్యున్నత స్థానమును పొందినను పూజింపదగిన వారిని పూజించవలెను. నహుషుడు 100 యాగములు చేసి ఇంద్ర పదవిని పొంది అహంకారంతో అగస్త్య మహర్షిని అవమానించి ఆయన ఆగ్రహానికి గురై పతనమయ్యను. ఇలను పూజనీయులను పూజించవలయు ముదము మీర నహుషుడు ఇంద్ర పదవి పొంది మహినగస్త్యు ఋషిని అవమానపరచి పరమ ఋషి కినుకకు గురై పతనమయ్యే. పరమ ఋషి కినుకకు గురై పతనమయ్యే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.